ఫ్రెండ్స్, సో మీ జీవితంలో మీకున్నటువంటి బద్ధకాన్ని తొలగించుకునేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో మీరు మీ జీవితంలో యాక్టివ్గా ఉంటే ఏదైనా సాధించవచ్చు. కానీ మీరు మీ జీవితంలో బద్ధకంతో, సోమరితనంతో ఉంటే అది మెల్లమెల్లగా ఎక్కువైపోతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మనం ఏం సాధించలేము, మన జీవితం ఇంతే అనేటటువంటి ఒక అపనమ్మకం అనేది మన మీద మనకు ఏర్పడడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మన జీవితంలో ప్రతిరోజు మనల్ని ఎవరు మోటివేట్ చేయరు. సో మనల్ని మనం మోటివేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. ఇంకోటి, జీవితంలో క్రమశిక్షణ లేకుంటే మనం సాధించేటటువంటి విజయాలు అనేటివి కొన్ని మాత్రమే ఉంటాయి. సో మనం క్రమశిక్షణతోటి జీవితంలో ఒక ప్లానింగ్ ప్రకారం పక్కాగా ముందుకెళ్ళినట్టయితే సో మన జీవితంలో చాలా విజయాలు మనం సాధించవచ్చు ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోరు. ఇంకోటి, మనం ఎప్పుడైనా కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేయగానే మనకు ఉద్యోగం రాదు. సో దానికి అప్లై చేయనీకి అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని మధ్యలో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. అదంతా హార్డ్ వర్క్ మనం చేయాలి ఫ్రెండ్స్. అట్లా చేస్తేనే మనకు ఉద్యోగం వస్తుంది. ఇంకోటి, మనల్ని మనం డిసిప్లిన్గా ఉంచుకోవాలంటే ఒక 4-5 విషయాలు నేను చెప్తా, ఖచ్చితంగా మీరు ఫాలో కావాల్సింది. సో అవి చేయలేకపోతే మీరు జీవితంలో మీ యొక్క ప్రిపరేషన్ అనేది అట్లీస్ట్ నెల ఒక 10 రోజులు 20 రోజులకే పరిమితం అయిపోతుంది. తర్వాత మీ యొక్క చదువు అనేది ముందటికి సాగదు ఫ్రెండ్స్. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఫస్ట్ పొద్దుగాల లేచేటటువంటి అలవాటు అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కనీసం 6 గంటల లోపలన్నా లేచేటటువంటి అలవాటు అయితే ఏర్పరచుకోవాలి. సో 5 గంటలకు లేస్తే ఇంకా మంచిది, 4:30కు లేస్తే ఇంకా మంచిది. కనీసం 7 గంటల నిద్ర ఉండేటట్టు చూసుకొని పొద్దుగాల అయితే లేచేటటువంటి పని అయితే చేయాలి ఫ్రెండ్స్. సో లేవగానే ఈ మొబైల్ను పట్టుకోవద్దు ఎప్పుడైనా కానీ. మనం చేయాల్సినటువంటి పనులు ఏంటి, ఈ ఉన్నటువంటి రోజును ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఎలా చదివితే మనం ఈ రోజుని మనం పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోగలుగుతాం. సో ఈ రోజులో మనం చదవాలనుకుంటున్నటువంటి టార్గెట్స్ ఏంటి, వాటన్నిటిని రీచ్ కానికి పక్కగా ప్లానింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోటి, ఈ మొబైల్ ఫోన్ని అంటే మనం ఈ రూమ్లో ఉంటే మొబైల్ ఫోన్ను వేరే రూమ్లో పెట్టడం కానీ చేయాలి. దాని తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఫేస్బుక్లో ఉన్నటువంటి వీడియోస్ కానీ, ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి వీడియోస్ కానీ, సో ఈ ఫన్నీ వీడియోస్ కానీ, టీవీ ప్రోగ్రామ్లస్ కానీ, వీటన్నిటికీ వేటికి మనం అడిక్టెడ్ అయ్యి ఉండొద్దు ఫ్రెండ్స్. అదేవిధంగా నేను కూడా చెప్తున్నది ఏంటంటే, ఆహారం విషయంలో మనం కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. సో మనకు రజనీకాంత్ ఒక డైలాగ్ ఉంటుంది ఆహారంలో, శరీరానికి ఔషధం అంటే ఏంటిదంటే ఆహారం. అది మితంగా తింటే ఔషధం అవుతుంది, అమితంగా తింటే విషం అవుతుంది అని చెప్పి చెప్తారు ఫ్రెండ్స్. అందుకే సో మీరు కూడా అంటే శరీరానికి ఎంత ఆహారం అవసరమో అంతే తీసుకోండి అనమాట. అంటే రోజు గట్టిగా, రోజు టైట్గా తింటే ఏం చేస్తారంటే నిద్ర వస్తుంది. సో మన మీద మన కాన్ఫిడెంట్ కూడా పోతుంది. సో మంచిగా తినాలనుకుంటే మనము అట్లీస్ట్ వారానికి ఒక్కసారి 2 సార్లు తినండి. సో మిగతా 5 రోజులు అయితే చదువు మీద ఫోకస్ చేయండి. సో మితమైనటువంటి ఆహారం కూడా చాలా అవసరం అని చెప్పేసి నేనైతే చెప్పడం అయితే జరుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. సో మొబైల్ ఫోన్ అయితే పక్కనైతే పెట్టేసిర్రు. దాని తర్వాత సో మీ యొక్క లక్ష్యాన్ని సో రెగ్యులర్గా గుర్తు చేసుకుంటుండాలి ఫ్రెండ్స్. అట్లీస్ట్ 3 సార్లు తినేటప్పుడు సో మన యొక్క లక్ష్యం ఏంటిది, సో దానికి అనుగుణంగా మనం చేస్తున్నామా లేదా. అదేవిధంగా నిద్రపోయేటప్పుడు మనల్ని ఒక 10 క్వశ్చన్లు, ఏ విధంగా చదువుతున్నాం, ఎట్లా ప్రిపేర్ అవుతున్నాం, ఎట్లా చదివితే ఉద్యోగం వస్తుందా, సో ఇంకెన్ని రోజులు అని చెప్పేసి ఈ విధంగా జీవితంలో టైం పాస్ చేద్దాం అనుకుంటున్నాం, సో మన జీవితం అంటే ఇదేనా, సో మన యొక్క సత్తా అంత ఇంతేనా, సో మనం ఇంకా మన బతుకు మారదా, మారేటట్టు మనం ఎందుకు కష్టపడం, సో జీవితంలో ఇంకేం పొరపాట్లు చేస్తా ఉన్నాం, సో ఇంకా ఏ విధంగా చదివితే నేను క్రాక్ చేయగలుగుతా, ఇట్లాంటి ప్రశ్నలు మనం రోజు నిద్రపోయేటప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా సో నేను మీకు చెప్పినటువంటి ఇంకో మంచి విషయం ఏంటంటే డైరీ అయితే ఖచ్చితంగా రాయాలి ఫ్రెండ్స్. డైరీ సో మీరు ప్రతిరోజు మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు సరైనటువంటి మార్గంలో డిసిప్లిన్ లైఫ్లో వెళ్ళాలంటే సో డైరీ అనేది ఖచ్చితంగా రాస్తూనే ఉండాలి. అదేవిధంగా మంచి మిత్రులతో స్నేహం అన్నమాట. సో మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు సో మీలాగా ప్రిపేర్ అయ్యేటటువంటి కొంతమంది మిత్రులతోటి జత కట్టి వాళ్ళతో రూమ్ తీసుకుంటారు, లేకుంటే వాళ్ళతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుంటారు. సో అట్లానైతే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇవన్నీ ఫాలో అయితేనే మనం బద్ధకంలో నుంచి బయటికి పోతాం. లేదనుకో ఏమవుతుంది, లేచేది 7:30కు అవుతుంది. దాని తర్వాత అటు ఇటు బయట ఏదన్నా పనులు ఉంటే సరే, ఇంట్లో మనం మగపిల్లాడు కాబట్టి, లేకుంటే ఆడపిల్లకైతే ఇంట్లోనే పనులు ఉంటాయి, మగపిల్లాడు కాబట్టి ఏదో కిరాణా సామాను నీళ్ళు అవో ఇవో తీసుకుని వస్తాం. దాని తర్వాత రాగానే ఎండాకాలం ఆల్రెడీ మనకు ఎండాకాలం ఎట్లుంటుంది అంటే టైర్డ్ అయినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఊకనే టైర్డ్ అయినట్టు అనిపిస్తుంటుంది. ఇక మనం ఇంకా బద్ధకంతో ఉన్నాం అనుకో అసలు ఏం చేత కాదు మనకి, ఇంకా ఏమంటే ఏం చేత కాదు, ఫుల్గా టైర్డ్ అయినట్టు అనిపిస్తుంటుంది. దాని తర్వాత పుస్తకం పట్టగానే నిద్ర వస్తుంది, చదవాలనిపించదు. ఇక మొబైల్ అలా రోజుకు 8 నుంచి 7, 8, 9 గంటలు మొబైల్ అలా మనకు షార్ట్ వీడియోస్ అవన్నీ చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. దాని తర్వాత తీరా ఇవన్నీ చేస్తూ ఉంటే మన చేతిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి సమయం, అద్భుతమైనటువంటి దినాలు, రోజులు అన్నీ గడిచిపోతూ ఉంటాయి. మన మీద మనకి ఏమైందంటే అపనమ్మకం ఏర్పడుతుంది. అయ్యో నాతోటి ఏది కాదు, నేను ఇంత ముందుకు అంటే మనం అప్లై చేసేటప్పుడు నేను ఒక ఐఏఎస్ని కూడా అయ్యేటటువంటి నమ్మకం మన పైన ఉండే. సో రాను రాను ఇట్లా మనం చేయడం వల్ల ఏమైందంటే నాతోటి గ్రూప్ డి జాబ్ కూడా సాధ్యం కాదనేటటువంటి ఈ ఒక అపనమ్మకం అయితే మన మీద ఏర్పడుతుంది ఫ్రెండ్స్.
నేను మొన్ననే ఒక కొటేషన్ పెట్టిన, ఏంటంటే మనకు ఉండేటటువంటి మంచి లక్షణాలు అనేటివి మనల్ని బలవంతుల్ని చేస్తాయి. సో మన దగ్గర ఉండేటటువంటి ఏవైతే చెడు వ్యసనాలు, మొబైల్ కూడా చెడు వ్యసనమే, తాగడం, మందు తాగడాలు కానీ, తర్వాత బెట్టింగ్ యాప్ల జోలికి ఎట్టి పరిస్థితులలో వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? బెట్టింగ్లు అనేది ఎట్టి పరిస్థితులలో వాటి జోలికి వెళ్ళొద్దు మీరు. ఇంకోటి, చదువుకోనికే సమయం లేదురా బాబు అంటే నేను కొంతమంది స్టూడెంట్స్ని చూసి ఆశ్చర్యపోతుంటా. అక్కడక్కడ నేను ఎప్పుడైనా హాస్పిటల్ పోయినప్పుడు పక్కన కొంతమంది స్టూడెంట్స్ కూర్చుంటారు, లేకుంటే దాని తర్వాత బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు చూస్తుంటే, సో ఏం చేసినా కానీ పిల్లలు ఏం చేస్తుంటారు అంటే గేమ్స్ ఆడుతుంటారు ఫ్రెండ్స్. సరే, గేమ్స్ ఆడే సమయం మన దగ్గర ఎక్కడది? మీకు ఏమైనా గేమ్స్ ఆడాలనుకుంటే పోయి బయట పోయి గ్రౌండ్లో ఆడండి ఫ్రెండ్స్, మొబైల్లో ఆడకుర్రి, ఓకేనా? బయట ఆడితే ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అని అవుతుంది. దాని తర్వాత రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయండి, తర్వాత మంచి డైట్ తీసుకోర్రి. సో ఇవన్నీ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ చేస్తేనే, పద్ధతి ప్రకారం ఉంటేనే మీరు జీవితంలో ముందుకెళ్ళగలుగుతారు. సో మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతారు. So okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా కానీ నేను చెప్పినటువంటి అంశాలని ఫాలో కండి ఫ్రెండ్స్. Okay, thank you.